అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకుని ఆ మహనీయునికి చిరు కవన పుష్పం. శీర్షిక మహోన్నత మూర్తి. వ్యతిరేకతను చూసి రగిలే గుండెలెన్నో, రగిలే జ్వాలల్ని పిడికిల్లో బంధించి సంకల్ప జ్యోతులుగా వెలిగించి సదాశయానికి అంకితమయ్యే యోధులు కోటిలో ఒక్కరే. యుగ పురుషులై విశ్వ విజేతలుగా నిలిచేవారు కొందరే. నిమ్న జాతి అంటూ ఎంగిలి విస్తిరాకుల అగ్రవర్ణాల వెక్కిలి చూపులు అసమానతలను గుర్తు చేస్తూ చీకటి సంకెళ్లలో జాతిని మగ్గిస్తూ హర్షించి అహంకారాన్ని దునుమాడగా ఉదయించిన తేజము అంబేద్కర్. మహామేధావిగా ఎదిగి దళిత వర్గాల అభ్యున్నతి కాంక్షించి హరిజన్ సేవక్ స్థాపించి అస్పృశ్యత నీడలు కమ్మిన వర్గాన్ని జాగృతం చేసి రచనలతో ప్రసంగాలతో అట్టడుగు కులాల్లో ఆత్మస్థైర్యాన్ని నింపి సామాజిక స్వాతంత్ర్య స్థాపనకు పోరాడి దేశ రాజ్యాంగ నిర్మాణ సారథి అయి హరిజన బలహీన జనుల జీవితాల్లో వెలుగువై సంఘ సంస్కర్తగా ఆశయాన్ని మించిన సంతృప్తి లేదంటూ నిత్య చైతన్య స్ఫూర్తినందించిన మహోన్నతమూర్తి అంబేద్కర్. రచన saluru Santoshi, Vizianagaram. ధన్యవాదములు.